ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. ప్రస్తుతం ఈ మధ్య కాలంలో యూత్ అంతా ఒకే బాట. ఏమన్నా చిన్న ప్రాబ్లం వచ్చినా నాకు డిప్రెషన్ ఉంది, నేను చచ్చిపోతా, లేకపోతే నాకు యాంగ్జైటీ ఉంది, నేను ఇంట్లో ఉండలేను, బయటికి వెళ్ళిపోతా. ఇటు ఈ యాంగ్జైటీ, డిప్రెషన్ ఒకవైపు ఉంటే నాకు పెళ్లి కావట్లేదని యూత్ చనిపోవడం ఇంకోవైపు. అటు పెళ్ళైన వాళ్ళేమో చంపుకుంటున్నారు, భర్త భార్యను, భార్య భర్తను, ఇంకెక్క తక్కని పిల్లల్ని కూడా చంపుతున్నారు. మరి నాకు ఒక విషయం అర్థం, పెళ్లి చేసుకున్నా బాధనే, చేసుకోకపోయినా బాధనే, పిల్ల దొరికినా బాధనే, దొరకకపోయినా బాధనే ఉంది. ఇప్పుడు ఇంకోటి ఒక ఇన్సిడెంట్ బయటకు వచ్చింది. ఇన్ని రోజులు మొన్న రీసెంట్గా ఒక న్యూస్ చూసాం. ఒక అమ్మాయి తనకి పెళ్లి కుదరట్లేదని అటు పేరెంట్స్కి బాధగా మారుతున్నానని చెప్పి ఒక అమ్మాయి చనిపోయింది. అది కూడా ఆ అమ్మాయికి పెళ్లి చూపులు వచ్చిన వాళ్ళందరూ ఎందుకు నేను పెళ్లి చేసుకోలేము, సారీ అండి, మీతో పాటు మీ మదర్ కూడా ఇలాంటివన్నీ చూస్తున్నాం. ఇప్పుడు ఈరోజు టోలీ చౌకీలో ఇంకోటి జరిగింది. అబ్బాయి వయసు 20 సంవత్సరాలు. ఆయన ఒక స్టూడెంట్గా ఆయన ఉన్నారు. ప్రజెంట్ బీటెక్ ఎక్కడో చేస్తున్నారు కాలేజ్లో. మరి 20 ఇయర్స్కే ఈయనకి ఏం డిప్రెషన్ వచ్చింది? దేని గురించి బాధ? ఫ్యామిలీ ప్రెషరా? కాదు. పోనీ ఆయనకేమన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా అంటే అది లిక్కులేదు. మరి ఏమైంది? అయితే ఇంట్లో వాళ్ళు చాలాసార్లు అడిగారట, ఎందుకు ఇలా విచిత్రంగా బిహేవ్ చేస్తున్నావు, ఏమైంది ఏమైంది అని చెప్పి. ఏం లేదు, నేను నార్మల్గానే ఉన్నా, డే టు డే లైఫ్లో నాకు కొంచెం స్టడీ ప్రెషర్ ఎక్కువైపోయింది అది ఇది అని చెప్పాడట. సడన్గా ఒకరోజు అమ్మ నేను వెళ్ళొస్తా అని చెప్పేసి వెళ్ళాడట. ఎక్కడికి వెళ్తున్నా అంటే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా అని చెప్పాడు. ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళే వ్యక్తి ఇప్పటివరకు తిరిగి రాలేదు. అయితే టోలీ చౌకీ దగ్గర ఎంపోరియం టవర్స్ అని ఒక అపార్ట్మెంట్ ఉంది. ఇక ఆ అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి ఆయన పైకి 20th ఫ్లోర్కి వెళ్ళి చనిపోవడం జరిగింది. ఎస్, ఆ 20th floor నుంచి కింద పడి చనిపోయాడు. అసలు ఏంటి, ఎందుకు చనిపోయాడు, ఎలాంటి డీటెయిల్స్ బయటకు రాలేదు. ప్రజెంట్ ఆయనని అటు ఉస్మానియా హాస్పిటల్ తీసుకెళ్ళడానికి తెలుస్తుంది. పోస్ట్ మార్టం రిపోర్ట్ ఈరోజు సాయంత్రం కల్లా బయటకు వస్తుంది. కానీ ఇక వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కొంతమంది, అదేవిధంగా వాళ్ళ కాలేజ్ ఫ్రెండ్స్ని అడిగితే ఒక విషయం బయటకు వచ్చింది. ఏమని అంటే ఆయనకు సంబంధించి ఒక ఫ్యామిలీ ప్రెషర్ కూడా ఉందని, ఎప్పుడూ కూడా వాళ్ళ పేరెంట్స్ చదువుకోమని చెప్పేవాళ్ళని, అదే కాకుండా మార్కులు కొంచెం తక్కువ వచ్చినా కూడా కొంచెం స్ట్రిక్ట్గా బిహేవ్ చేస్తారు కాబట్టే ఆయన ఇలాంటి యాక్షన్ తీసుకున్నారు అంటున్నారు. ప్రజెంట్ ఆయనకి సంబంధించి వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకో విషయం ఏమని చెప్పారంటే, ఆయనకి మానసికంగా కొంచెం ఆయన డిప్రెషన్లో ఉండడం, లేదా యాంగ్జైటీ అనుకోవచ్చు, లేకపోతే కంప్లీట్గా ఆయన ఒక విచిత్రమైన ప్రపంచంలో ఉండేట, ఎవరితో ఎక్కువ కలవకపోవడము, ఆయనది ఆయన్నే ఉండడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే ముందు నుంచే డౌట్ వచ్చినప్పటికీ కూడా ఏ సూసైడ్ వరకు వెళ్ళదులే అనుకున్నారు. ఇక్కడ ఇంకో పెద్ద విషయం ఏంటి అంటే, ఆ ఏదైతే ఎంపోరియం టవర్స్ అని చెప్పాను కదా, ఆ అపార్ట్మెంట్లో ఎవరు ఆయనకి తెలియదు.
మరి ఆ పైన వరకు ఎలా వెళ్ళారు? అక్కడ ఈ అపార్ట్మెంట్స్లో కింద పాసులు ఇస్తూ ఉంటారు. అందుకు ఇప్పుడు నేనున్న లొకాలిటీలో కూడా పాస్ ఇస్తాడు. నువ్వు లోపలికి రావాలంటే నాకు ఫస్ట్ ఫోన్ వస్తుంది, మా మమ్మీకి కానీ లేకపోతే ఇంట్లో ఎవరొకరికి ఫోన్ వస్తుంది, ఇలా మీకు తెలిసిన వాళ్ళ కాదా, ఆర్డర్ అయినా సరే మీ ఆర్డర్ వచ్చిందండి లేదా ఏదొచ్చినా సరే ఆ వ్యక్తికి ఫోన్ చేస్తారు. మరి ఆ అపార్ట్మెంట్స్ లోపలికి వెళ్ళాలి అంటే అక్కడ ఎవరో ఒకరు తెలిసి ఉండాలి, వాళ్ళతోని మాట్లాడి ఉండాలి. అదేమీ మాట్లాడకుండా ఆయన 20th floor వరకు వెళ్ళి అక్కడి నుంచి దుంకినా కూడా ఎవరికి ఎందుకు తెలియలేదు. మరి కింద ఎవరైనా వాచ్మెన్కి తెలియకుండా ఆయన లేని సమయంలో వెళ్ళాడా, లేకపోతే ఏం జరిగింది, ఆ అబ్బాయికి అక్కడ ఎవరు తెలియదు అంటున్నారు. మరి ఇంత జరుగుతున్నా వాళ్ళ పేరెంట్స్ ఎందుకు బయటకు వచ్చి మాట్లాడట్లేదు అనేది ఇంకో పెద్ద డౌట్. సో ఈ డౌట్స్ అన్నిటి మధ్యలో ఒక స్టూడెంట్ తన ప్రాణాలు తీసుకున్నాడు. ఇక ఇందులో పెళ్లి విషయం ఎందుకు వచ్చి, స్టార్టింగ్లో పెళ్లి విషయం మాట్లాడు, ఆ పెళ్లి విషయం ఎందుకు వచ్చింది అంటే ప్రజెంట్ జనరేషన్లో ప్రేమ వివాహాలు, అదేవిధంగా ప్రేమించిన అమ్మాయి వదిలేసిందని ఇలా మాట్లాడుకుంటున్నారు. అయితే ఈ అబ్బాయి కూడా ఆ డిప్రెషన్ రావడానికి గల మెయిన్ రీజన్ ఒక అమ్మాయి అయి ఉండొచ్చని, ఆ అమ్మాయితో పెళ్లి కుదరట్లేదు అందుకోసమనే చనిపోయి ఉండొచ్చు అనే ఇంకో కథనం కూడా బయటకు వస్తుంది. మరి పెళ్ళిళ్ళ కోసము చదువు సరిగ్గా రావట్లేదని చనిపోతూ ఉన్నారు. ఒక ప్రాణం విలువ ఎంత ఏంటి అనేది మనకి అర్థం అవ్వట్లేదా, మరి జనరేషన్కి ఏమైంది అనేది ప్రజెంట్ అందరూ కూడా ప్రశ్నిస్తారు. మరి ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లో అయితే ఖచ్చితంగా ఆయన సూసైడ్ చేసుకున్నారు. సో అది పెద్దగా మ్యాటర్ కాకపోయినా వాళ్ళ పేరెంట్స్ బయటకు వచ్చి మాట్లాడినా, లేదా వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి ఎవరైనా ఈయన గురించి తెలిసిన వాళ్ళు, వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరో ఒకళ్ళు, పోనీ ఎవరన్నా అమ్మాయి ఉంటే ఆ అమ్మాయి బయటకు వచ్చి మాట్లాడితే అప్పుడు కంప్లీట్ స్టోరీ అనేది బయటకు వస్తుంది. మరి టోలీ చౌకీలో జరిగిన ఈ ఆదిత్య అనే అబ్బాయికి సంబంధించిన మరణం ప్రస్తుతం సోషల్ మీడియాలో కూడా చాలా వైరల్గా మారింది. సో దీని మీద మీరు ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది ఇవాళ video. Stay tune to ManamTV.